చంద్రబాబుకి వంతపాడి Prashant Kishor అడ్డంగా బుక్కయ్యాడు. ఏపీలో సర్వే చేయించకపోయినా తెలుగుదేశం పార్టీకి లబ్ధి చేకూర్చడానికి Prashant Kishor నోరు జారినట్లు ఒప్పుకున్నాడు. తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ఎన్నికలపై అపర బ్రహ్మలా అంచనా వేసి ఇప్పటికే నవ్వుల పాలయ్యాడు. అయినా సిగ్గు లేకుండా నారా chandrababu naidu కోసం ఏపీ ఫలితాలపై సర్వే చేయకపోయినా కుట్రపూరితంగా అంచనాలు కట్టాడని అర్థమైంది. తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ శ్రీనివాసన్ జైన్ ఇంటర్వ్యూలో అసలు నిజాన్ని పీకే బయటపెట్టాడు. తాను అసలు ఏపీలో సర్వే చేయలేదని, చంద్రబాబు నారా లోకేష్ ను కలిసి వారికి లబ్ధి చేకూర్చేందుకే tdp గెలుస్తుందని చెప్పినట్టు సంచలన నిజాన్ని ఒప్పుకున్నాడు. అంటే ప్యాకేజీకి డబ్బులకు అమ్ముడుపోయి ఇలా నోరు జారి ప్రజలను మభ్యపెట్టాలని చూసినట్టు అర్థమైపోయింది. తాను ఏ రాజకీయ పార్టీకి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయడం లేదంటూ Prashant Kishor వల్లవేస్తున్న మాటల్లో వీసమెత్తు నిజం లేదని స్పష్టమైంది. ఏపీలో tdp బీజేపీ కూటమికి పీకే ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నట్లు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వెల్లడించారు. ఈ మేరకు బుధవారం TV9 బంగ్లా ఛానల్కు మమతా బెనర్జీ ఇంటర్వ్యూ ఇచ్చారు. పీకే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో tdp బీజేపీ కూటమికి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నారు. అందుకే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు, పశ్చిమ బెంగాల్లో బీజేపీకి అనుకూలంగా పీకే జోస్యం చెప్తున్నారు అని వెల్లడించారు. మమతా బెనర్జీ వ్యాఖ్యలను బట్టి పీకే చంద్రబాబు విసిరిన ప్యాకేజీ తీసుకుని tdp కి ఎన్నికల వ్యూహకర్తగా పనిచేస్తున్నట్లు స్పష్టమవుతోంది. అందుకనే tdp గెలిచే అవకాశం ఉందంటూ చంద్రబాబుకు అవసరమైనప్పుడల్లా జోస్యం చెబుతున్నట్లు తేలిపోయింది. బాబు అరెస్టు తర్వాత స్కిల్ స్కామ్లో చంద్రబాబు అరెస్టు అనంతరం భయపడి ఢిల్లీలో తలదాచుకున్న సమయంలో నారా లోకేష్ పీకేను కలిశారు. తమకు ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయాలని వేడుకున్నారు. ఈ క్రమంలో చంద్రబాబు బెయిల్పై విడుదలయ్యాక పీకేను ఢిల్లీ నుంచి హైదరాబాద్కు, అక్కడి నుంచి విజయవాడకు సీఎం రమేష్ స్పెషల్ ఫ్లైట్లో లోకేష్ తీసుకొచ్చారు. ఉండవల్లిలోని తమ అక్రమ నివాసంలో చంద్రబాబుతో సమావేశం ఏర్పాటు చేశారు. అయితే అప్పుడు తాను ఏ పార్టీకి వ్యూహకర్తగా పనిచేయడం లేదని పీకే చెప్పారు. బీహార్లో కలిసి రాకపోవడంతో బెంగాల్ ఎన్నికల తర్వాత 2021లో ఇక ఎన్నికల వ్యూహకర్తగా పనిచేయనంటూ పీకే ప్రతినబోని ఐపాక్ నుంచి తప్పుకున్నారు. బీహార్లో రాజకీయ అరంగేట్రం చేశారు. అది ఫెయిల్ కావడంతో పీకే డబ్బుల కోసం ఎవరు ప్యాకేజీ ఇస్తే వారికి అనుకూలంగా జోస్యం చెప్పేందుకు అలవాటు పడ్డారు. ఈ క్రమంలో చంద్రబాబు ఇచ్చే ప్యాకేజీ తీసుకుంటూ tdp కి అవసరమైనప్పుడల్లా ఆ పార్టీకి అనుకూలంగా జోస్యం చెబుతూ వస్తున్నారు. ఆ జోస్యాలన్నీ తప్పే. అటు బీహార్లో రాజకీయంగా చెల్లక, ఇటు ఇంధనం లేక కొట్టుమిట్టాడిన పీకే తనకు ఎవరు ప్యాకేజీ ఇస్తే వారికి అనుకూలంగా జోస్యాలు చెప్పేందుకు అలవాటు పడ్డారు. గతేడాది చివరిలో తెలంగాణ, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మిజోరాం శాసనసభల ఎన్నికల్లోనూ పీకే జోస్యాలు చెప్పారు. తెలంగాణలో బీఆర్ఎస్ గెలుస్తుందని పీకే చెబితే చివరకు అక్కడ కాంగ్రెస్ గెలిచింది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లలో కాంగ్రెస్ గెలుస్తుందని పీకే డంకా బజాయిస్తే ఆ మూడు రాష్ట్రాల్లోనూ బీజేపీ గెలిచింది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లోనూ పీకే జోస్యం తప్పడం ఖాయమని గత ఎన్నికల్లో tdp తరపున వకాల్తా తీసుకున్న లగడపాటి మాదిరిగానే Prashant Kishor కూడా ఫలితాలు వెలువడ్డాక మాయం కావడం తథ్యమని రాజకీయ పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. రాజకీయ వ్యూహకర్త Prashant Kishor ఏపీలో చంద్రబాబు నేతృత్వంలోని కూటమి గెలుపు కోసం కృషి చేస్తున్నట్లు పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో ఆయన తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేయడం లేదన్నారు. ఐపాక్ సంస్థకు చెందిన ప్రతీక్ జైన్, ఆయన బృందం తమకు వ్యూహకర్తలుగా వ్యవహరిస్తున్నట్లు తెలిపారు. Prashant Kishor ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో తలమునకలై ఉన్నట్లు చెప్పారు. ఆయన tdp, బీజేపీల కోసం పనిచేస్తున్నారన్నారు. తాజాగా బెంగాల్ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మమతా ఈ విషయాలను వెల్లడించారు. పీకే బీజేపీకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి ఎన్డీఏ కూటమి మళ్లీ విజయం సాధిస్తుందంటూ పదే పదే చెప్తున్నారని వ్యాఖ్యానించారు. పశ్చిమ బెంగాల్ వెలుపల ఆయన ప్రభావం, ప్రమేయం పెద్దగా లేదన్నారు.